బుచ్చ్రెడ్డిపాలెం మండలం జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయంలో ఆషాఢ మాసం సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రత్యేక పూజలు చేశారు ఆషాఢ మాసం సారను అమ్మవారికి సమర్పించారు ఈ సందర్భంగా ఈవో శ్రీనివాసుల రెడ్డి ఆలయ మర్యాదలతో ఆమెకి ఘన స్వాగతం పలికారు ప్రత్యేక పూజలు చేయించి ప్రసాదాలు అందజేశారు అనంతరం శాకాంబరి దేవి అలంకారంలో దర్శనమిచ్చిన అమ్మవారిని వారు దర్శించుకున్నారు ఈ సందర్భంగా ఆలయమంతా పలు కూరగాయలతో ప్రత్యేకంగా అలంకరించారు అనంతరం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మీడియాతో మాట్లాడారు కామాక్షి తాయి అమ్మవారికి సమర్పించడం జరిగిందన్నారు ఆషాఢ మాసం సారె సమర్పణ కార్యక్రమం పదిహేను రోజుల పాటు నిర్వహించే విధంగా ఏర్పాటు చేశామన్నారు మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారికి ఆషాఢ మాసం సారే సమర్పించారని చెప్పారు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ వరకు ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు అమ్మవారికి సారే సమర్పించాలని అనుకున్న భక్తులు ఇరవై నాలుగవ తేదీ వరకు సమర్పించొచ్చని తెలిపారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రెడ్డి ఆదేశాలతో ప్రతి ఆలయంలో మాస సార సమర్పణ కార్యక్రమం జరుగుతుందన్నారు అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆమె ఆకాంక్షించారు

ఈరోజు మనం టౌన్ కాన్స్టిట్యూన్సీలోని చింటుపాడం మండలంలో ఉన్న జొన్నవాడ కామాక్షమ్మ అల్లికేజున స్వామి సమేత కాని ఇక్కడ తెలిసిన కామాక్షమ్మ గుడిలో ఆషాఢ మాస సారి సమర్పించడం జరిగింది ఈ కార్యక్రమం మనం తెలుకేసి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి ఉపాదాయ శాఖ మంత్రి గారు అదేవిశాఖ ముఖ్యమంత్రి గారు అగ్ని సమక్షంలో నిర్ణయం తీసుకొని ప్రతి ఇల్లులో ఈ ఆషాఢ మాస సారే అనేది రోజులు పెట్టాలని చెప్పి ఇక్కడ పోయిన సంవత్సరం మనం నాలుగు రోజులు చేశాం ఒకటి రోజుల సంవత్సరం ఈ సంవత్సరం పదిహేను రోజులు చేశాం ఎంతో అండ అన్ని రంగాల్లో ఉన్న భక్తులు మహిళలు ఇక్కడికి వచ్చి అమ్మవారికి ఆషాఢ మాసంలో సార సమర్పించి ఆమె ఆశీస్సులు పొందారు ఇంకా కూడా ఒక రెండు రోజులు కూడా ఉంది ఇరవై నాలుగో తేదీ ఆఖరా ఈ ఆషాఢ మాసం సారే అందరూ కూడా వచ్చి అమ్మవారికి పసుపు పుంపాలు సమర్పించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి జిల్లా ప్రజలందరినీ కూడా